అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. మార్గశిర మాసం చాలా ప్రత్యేకమైనటువంటి మాసం. అయితే మార్గశిర మాసం మహావిష్ణువుకి ప్రీతికరమైనటువంటి మాసంగా మాసానాం మార్గశిరోహం అని స్వయంగా శ్రీకృష్ణ భగవానుడు విభూతి యోగంలో భగవద్గీతలో చెప్పడం, ఈ యొక్క విశేషం చేత ఈ మాసం యొక్క ప్రాధాన్యత రావడం మనకి తెలిసినటువంటి విషయం. అయితే ఈ మాసంలో విశేషించి లక్ష్మీదేవిని గురువారం రోజు పూజించడం, ఆరాధించడం చాలా ప్రత్యేకం. చాలామంది లక్ష్మీదేవి అంటే ధనం అనే భావిస్తారు. లక్ష్మీదేవి అంటే స్వచ్ఛత అని. అమ్మవారిని మనం ఓం స్వచ్ఛై నమః లక్ష్మీ అయి నమః అంటాం. అమ్మవారు ఎవరికైతే మనసు నిర్మలంగా ఉంటుందో, మనసు స్వచ్ఛంగా ఉంటుందో, ఏ ఇంట్లో అయితే శుచి శుభ్రం ఉంటుందో, ఎవరి పనులన్నీ కూడా ధర్మబద్ధంగా స్వచ్ఛంగా ఉంటాయో అటువంటి చోటే అమ్మవారు ఉంటుంది. అలాంటి ఈ మార్గశిర మాసం లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటి మాసంగా శాస్త్రాలు తెలియజేశాయి. మార్గశిర లక్ష్మీ వ్రతాలకు సంబంధించినటువంటి కథలో కూడా విశేషంగా అమ్మవారు ఎటువంటి ఇంటిలో ఎటువంటి స్థానంలో ఉంటుందో కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. అసలు మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని ఎందుకు పూజించాలనేటువంటి అంశాలు కూడా మనకి పురాణాల ప్రకారం చెప్పడం జరిగింది. పూర్వం ఒకానొకప్పుడు నారద మహాముని భూలోకానికి రావడం, భూలోకంలో ఒక ఊరిలోకి ప్రవేశించినప్పుడు ఆ ఊళ్ళో అంతా కూడా అందరూ ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుకుని ఆనందంగా దీపాలతో లక్ష్మీదేవిని పూజించడం చూసి అక్కడే ఉన్నటువంటి పరాశర మహర్షిని, ఈ ఊరు ఇంత ఆనందంగా ఇంత ఆహ్లాదకరంగా ఉండడానికి కారణం ఏమిటి, వీరు ఆచరించేటువంటి పూజ ఏమిటి, వ్రతం ఏమిటి అని అడగ్గా, ఇది సంవత్సరానికి ఒక్కసారి వచ్చేటువంటి మార్గశిర మాసం అని, అందులో ఈరోజు గురువారం అని, ఇది మార్గశిర లక్ష్మీవారం అని, ఈరోజు లక్ష్మీదేవిని పూజించినటువంటి వారికి ఎలాంటి బాధలు ఉండవని, అమ్మవారి యొక్క అనుగ్రహం చేత ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఆనందంగా ఉంటారని చెప్పడం. అందువల్ల ఈరోజు ప్రతి ఇల్లు కూడా శుభ్రంగా ఉంచుకుని ఆ ఇంటిని కూడా దీపాలతో అలంకరించుకుని ప్రతి ఒక్కరూ ఉదయము అలాగే సాయంత్ర సమయంలో కూడా లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారని, ఈ మాసమంతా కూడా 5 రోజులు 5 గురువారాలు విశేషించి అమ్మవారిని పూజించి అమ్మవారికి ప్రత్యేకంగా నైవేద్యాలు వంటివి చేసి, పొలగం వంటివి అమ్మవారికి నివేదన చేసి, అట్లు వంటివి నివేదన చేసి అవన్నీ కూడా ఇతరులకి పంచిపెట్టడం, చుట్టుపక్కల వాళ్ళకి పంచిపెట్టడం వంటివి చేస్తారని, ఇదే ఈ వ్రతంలో ఉన్నటువంటి చాలా కీలకమైన విషయం అని ఇవన్నీ కూడా నారదుడికి చెప్పడం.
ఆ రకంగా నారదుడు ఈ విషయాన్ని తెలుసుకుని అనేక సందర్భాల్లో ఈ యొక్క వ్రతం గురించి ఆయన తెలియజేయడం ఇవన్నీ కూడా మనకి మార్గశిర లక్ష్మీ వ్రత కథ ప్రకారం ఉంది. ఈ రకంగా ఎవరైతే మార్గశిర మాసం విశేషించి లక్ష్మీవారాలు, గురువారాలు ఈ మార్గశిర లక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తారో అటువంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం చేత ధన కనక వస్తు వాహనాదులకు లోటు ఉండకుండా, అలాగే వారికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు, స్త్రీలకి సౌభాగ్య ప్రాప్తి కలుగుతుందని మన యొక్క పురాణాలు విశేషించి మార్గశిర లక్ష్మీ వ్రతం మనకి తెలియజేశాయి. అందువల్ల మార్గశిర మాసంలో మహావిష్ణువుని పూజించడం, లక్ష్మీదేవిని పూజించడం చాలా విశేషం. ఈరోజు విశేషించి దీనితో పాటు కనకధారా స్తోత్రం, అలాగే మనకి దత్తాత్రేయుడికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణాలు వంటివి చేసుకోవడం, అలాగే విశేషించి ఈరోజు గురువారం దక్షిణామూర్తి స్తోత్రాన్ని కూడా పఠించుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలు ఈరోజు కలుగుతాయని తెలియజేస్తున్నాను. మరొక్కసారి అందరికీ మార్గశిర లక్ష్మీవార శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.